అభిమానులు నాగిరెడ్డి అన్న. అందరికీ నేను కోరుకునేది ఒకటే, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల గెలుపు కోసం అందులో భాగంగా కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్న నియోజకవర్గ అభ్యర్థులను మార్పులు చేర్పులు చేస్తున్న నేను మాట్లాడుతున్నా, నేను చెప్తున్నా, నేను చెప్పేది విను. అందులో భాగంగా Gajuwaka నియోజకవర్గంలో కూడా సామాజిక వర్గ పరంగా మార్పులు తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడ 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 మీ అందరి ఇక్కడ జగన్ గారు ఎవరిని పెట్టినా, ఏ అభ్యర్థిని పెట్టినా నాగిరెడ్డి అన్న సమ్మతితోనే ఇక్కడ పెట్టడం జరుగుతుంది. నాగిరెడ్డి అన్న సమ్మతితోనే ఇక్కడ రామచంద్రన్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మీరందరూ ఎక్స్ప్రెస్ చేస్తున్న అభిప్రాయాలను కూడా నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాను. దాని తర్వాత కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభ్యర్థినైతే ఇప్పుడు పెట్టారో ఆయనకి అనుకూలంగానే మద్దతుగానే నాగిరెడ్డి అన్న కుటుంబ సభ్యులు మీరు పనిచేయాలంటే దయచేసి మీరందరూ పనిచేయాలి. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ వేదన కూడా, మీ యొక్క అభిమానం కూడా నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తాను. తప్పకుండా Gajuwaka నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాగిరెడ్డి అన్న బలపరుస్తున్న అభ్యర్థి రామచంద్రరావు గెలుపుకి అందరూ కృషి చేయాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు.